వీకెండ్ వచ్చింది, మంచిగా బీచ్కు పోయి ఇసుకలో కూర్చొని సముద్రంలో కెరటాలను చూసుకుంటా ఆ సప్పుడు ఇనుకుంటా కూసుంటే మస్తు మజా ఉంటుంది మామా అనుకుంటా కొంతమంది యూత్ పిల్లగాళ్ళు ఇనోవా కార్ వేసుకొని విశాఖపట్నంలో ఉన్న సాగర్ బీచ్కు పోయిర్రు. ఇక బీచ్లో మస్తుగా ఎంజాయ్ చేసి ఇంటికి వద్దామని కారెక్కిర్రు. కానీ ఆ కార్లకెళ్ళి భయపెట్టే సౌండ్లు వినొచ్చినాయి. అందరూ గజగజ వణికిర్రు. కార్లకెళ్ళి దిగి చూసిర్రు. ఇక తర్వాత కారు కింద కనిపించింది చూసి వాళ్ళ గుండెలు వణికిపోయినాయి. ఏంది దయ్యాన్ని చూసిర్రా భూతాన్ని చూసిర్రా, దేనికంత భయపడ్డరు అంటారా? పోయి చూసిరా పోరి మరి ఏమైందో.
ఇగో అదే ఈ కారు. ఈ కార్లో వచ్చిన వాళ్ళు బీచ్కు పోయి సముద్రంలో వ్యూ చూసి చల్లబడితే ఓ కొండశిలువ వచ్చి బండి ఎక్కి డోర్లు ఏడున్నాయో తెలియక వెనక సైడు టైర్ల మీద మడగర దగ్గర బజ్జుండి కార్లు ఎక్కిన పిలగాలను గజ్జుమని వానికిచ్చింది. రే మామ ఇదేందిరా దీని బండ వాడా ఎవడో పిలిచినట్టు మన బండి ఎక్కిందేందిరా అని దాన్ని అడిగించి బెదిరించి పంపించే ప్లాన్ వేసిరు కానీ వర్కౌట్ కాలే. ఎవరైనా హెల్ప్ చేస్తారా అని జూదాకా పోయి చూసిరట. ఆడ కూడా ఎవ్వరు కనిపించలేదట. ఇక అదే టైంలో సిఐ ఎస్ఐ సార్లు అట్లకెళ్ళి పోతుంటే ఈ టైంలో ఈడేం చేస్తారు బాబు అనుకుంటా యూత్ పిల్లగాలను ఆపి అడిగిరట. ఈ లోపల డయల్ 100 కూడా ఫోన్ చేసి చెప్పిరట. అసలు సంగతి తెలుసుకొని పోలీసు వాళ్ళు కార్తానికి వచ్చిర్రు. ఇక వస్తా వస్తానే విశాఖపట్నంలో ఏడ పాము కనిపించినా ఎంబడే పోయి పట్టుకునే గీ కిరణ్ అన్నకు మతలావిచ్చిర్రు. కిరణ్ అన్న దబ్బున రానే వచ్చిండు. ఇక ఆపరేషన్ పైతాన్ స్టార్ట్ అయిపోయింది. ఇద్దరు వాటి గుంజిన గింత కూడా మెసులుతలేదు. అరే రే రే పడ్డవా అన్నా, చూడు చూడన్నా, నోరు తెరిచి కర్వ కర్వ మీదకి వస్తుంది. ఏ జరగన్నా జరుగు. అరే
ఏం పర్లేదు పర్లేదు, ఏమవుతుంది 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 ఏమవుతుంది.
ఏ ఏం కాలే ఏం కాలే, పట్టు తప్పి కింద పడ్డాడు అంతే. ఏది ఏ పాటి పెద్దగా ఉన్నదన్న పాము?
అలా పాము ఉంటే రండి అన్నగా.
అబ్బర బిడ్డ కొద్ది పెద్దగా లేదు కదా. మరి మనుషులు తిరిగే ఏరియాలకు ఎట్లా నక్కి నక్కి వచ్చింది ఈ పాము? ఏందో ఏడ జాగ దొరకలేనట్టు కారెక్కి కూసున్నది. మొత్తానికైతే కొండ శిలువను బయటకు తీసినాక అందరూ నిమ్మలమయ్యారు. అటు అర్ధరాత్రి 1 గంటకు కూడా దబ్బున ఉరికిపోయి పామును బట్టి బయటకు తీసిన కిరణ్ అన్నకు జల్దిగా రెస్పాండ్ అయిన పోలీసు వాళ్లకు thanks చెప్పబట్టిరిగా కారు పిల్లగాళ్ళు ఆడున్నోళ్ళు.